ప్రాంగణం అంటారు. ప్రాంగణము అని అంటే అక్కడ ఉన్న ప్లేస్, ఆవరణం. ఆవరణంలోకి రావాలి. ఆ తర్వాత ఏముంటుందంటే బలి అర్పణ పీఠం ఉంటుంది. ఆ బలి అర్పణ పీఠం దగ్గరికి రావాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే పరిశుద్ధ స్థలానికి నువ్వు బలి అర్పించే టైంలో అది కూడా నీకు ప్రధాన యాజకుడు పర్మిషన్ ఇస్తేనే తప్ప నువ్వు పరిశుద్ధ స్థలానికి పోలేవు. అట్లాంటి జీవితాన్ని దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆ సిలువనెక్కి ఆ అడ్డతెరను చింపివేసి ఎవరైనా సరే డైరెక్ట్గా దేవుని దగ్గరికి వెళ్ళి నువ్వు పిలవడానికి, అబ్బా తండ్రి అని నువ్వు పిలవడానికి దేవుడు ఏం చేశాడు? నీకు నాకు అర్హతను కలగజేశాడు. హల్లెలూయా. అప్పుడు ఏమంటుండే? నేను I'm the real God. Abraham, ఇస్సాకు, యాకోబుల దేవుణ్ణి నేను. నీవు నా మాటను నా పేరును పలకాలంటే you have to careful అనేవాడు. ఆ తర్వాత ఆ అడ్డతెర చిరిగిపోయిన తర్వాత దేవుని దగ్గరికి డైరెక్ట్ వెళ్ళి, అబ్బా తండ్రి, నా యేసయ్య, నా ఫాదర్, నా తండ్రి అనే ఒక ఆ రిలేషన్షిప్ను కలగజేశాడు ఆ సిలువ మరణంలో యేసయ్య. Hallelujah. This is great things happen. You came out from the slavery. అంటే బానిసత్వము నుంచి దేవుడు నిన్ను విడిపించి ఆయన విడుదల కలగజేసే సామర్థ్యము నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు ఫ్రీగా ఇచ్చేశాడు. That is a free gift for everyone. అది ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించిన ఫ్రీ గిఫ్ట్ అది. ఆ ఫ్రీ గిఫ్ట్ నీవు నేను మనమందరము పొందుకోవాలని దేవునికి ఆశ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు నేను దేవుణ్ణి ఎంత క్లోజ్గా మూవ్ అవుతున్నాం. ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. ఇప్పుడు మన ఇంట్లో పని, మనము ఒకరింట్లో పని చేస్తున్నాం. మనం ఒకరింట్లో పని చేస్తే ఒక గొప్ప వాళ్ళ ఇంట్లో పని చేస్తున్నాం. గొప్ప వాళ్ళ ఇంట్లో పని చేస్తే మనం ఎలా ఉంటాం? మనం టైంకు పోయి మనము మన పని మనం చూసుకొని మనం అయిపోయిన తర్వాత రిటర్న్ వచ్చేస్తాం. అది మనం చేసుకునే పని. మనము ఏదైనా వస్తువు పట్టుకోవాలన్నా ముట్టుకోవాలన్నా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుంటాం, అవునా కదా? పెద్దవాళ్ళ ఇల్లు, గొప్పవాళ్ళ ఇల్లు, మనం వాళ్ళ కారులో కూర్చొని టక్కున పోలేము, రాలేము, ఎక్కడైనా అక్కడ తిరగలేము. వాళ్ళు పెట్టింది మనం తింటాం, సైలెంట్గా ఒక దగ్గర ఉంటాం.
అదే నీవు నేను దేవుడు కుమారత్వంలోకి వచ్చేసామనుకోండి, అంటే ఆ ఇంటికి కుమారుడివి అయిపోయామనుకోండి, ఆ పెద్ద ఇంటికి కుమారుడివి కుమార్తెవు నువ్వు అయిపోయావంటే ఎలా ఉంటావు? You can touch anything. నువ్వు ఏదైనా ముట్టుకోవచ్చు, ఏదైనా యూజ్ చేయొచ్చు, ఏదైనా తీయొచ్చు. ఒకవేళ అన్ఫార్చునేట్లీ ఏదైనా పగిలిపోయినా ఆ ఇంట్లో నిన్ను ఎవ్వరు అనేవాళ్ళు ఉండరు. ప్లస్ ఆ ఇంట్లో అణు అణువు నువ్వు దాన్ని అనుభవించవచ్చు. ప్లస్ ఆ ఇంట్లో ఉన్నోళ్ళతోని ఒకవేళ నువ్వు బానిసగా ఉంటే ఎలా ఉండాలి? దూరం ఉండాలి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని అవునమ్మా, అవును దొర, అవును పటేలా, లేకపోతే అవును సార్ అని అనాల. అదే నువ్వు కుమారత్వంలో ఉంటే no daddy or mummy, you can go and you can hug them and you can stay them with a close relationship. ప్రియమైన దేవుని బిడ్డ, యేసయ్య రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకానికి రావడానికి ఒక ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, మనిషి దేవుడు దూరం కాదు, మనిషి దేవుడు వేరు వేరు కాదు, మనిషి దేవునికి ఆ యొక్క భక్తి లేకపోతే ఆ యొక్క స్లేవరీ, ఆ యొక్క బానిసత్వం కాదు. నీవు నేను ఏకమై బ్రతకాలి. నీవు నేను తండ్రి కుమారుల సంబంధంలో ఉండాలి. నీవు నేను ఒకటే ఫీల్ కావాలి. నీవు నేను ఒకటేలాగా బ్రతకాలి. నీ సంతోషమే నా సంతోషం, నా సంతోషమే నీ సంతోషం అయిపోవాలి. నీ కన్నీరు నా కన్నీరు కావాలి, నీ బాధ నా బాధ కావాలని ఆయన శరీరధారి అయి నరరూపమెత్తి నీకోసం నా కోసం ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా.